Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గోమతి చక్రాలకు సంబంధించిన పద్నాలుగు శక్తివంతమైనటువంటి రహస్య పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తాంత్రిక పరిహార శాస్త్రంలో, రహస్య పరిహార శాస్త్రంలో గోమతి చక్రాలకు సంబంధించి పద్నాలుగు శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఎవరైనా సరే గోమతి చక్రాన్ని ఒక వెండి లాకెట్లో చేయించి మీ పిల్లల మెడలో ధరింపజేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకి ఎలాంటి దృష్టి దోషం ఉండదు. రెండో పరిహారం ఏంటంటే, ఏడు గోమతి చక్రాలు తీసుకొని శుక్రవారం పూజ గదిలో ఉంచి ప్రతిరోజు ఆ ఏడు గోమతి చక్రాలకి అగరబత్తులు చూపిస్తూ ఉంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మూడో పరిహారం ఏంటంటే, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎవరికైనా సరే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఏడు గోమతి చక్రాలు తీసుకొని వాళ్ళకి ఆ ఏడు గోమతి చక్రాలు మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి నాలుగు రోడ్ల కూడల్లో పారేస్తే వాళ్ళకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నాలుగో పరిహారం, ఇరవై ఒక్క గోమతి చక్రాలు తీసుకొని ఆ ఇరవై ఒక్క గోమతి చక్రాలు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి వ్యాపార స్థలంలో ఎక్కడైనా ఉంచినట్లయితే వ్యాపార వృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారం మందగించిపోయినా ఆగిపోయినా అలాంటప్పుడు ఆ మూట వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. అప్పుడు వ్యాపారానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ తర్వాత ఐదవ పరిహారం ఏంటంటే, ఒక కుంకుమ భరిణ ఇంట్లో పూజ గదిలో ఉంచి ఆ కుంకుమ భరిణలో గోమతి చక్రం ఉంచి రోజు ఆ కుంకుమ భరిణలో ఉన్న కుంకుమ బొట్టు పెట్టుకుంటే కుటుంబంలో సుఖశాంతులు స్థిరంగా ఉంటాయి. ఆరో పరిహారం ఏంటంటే, ఇంటికి ఎవరైనా ప్రయోగాలు చేసినట్లయితే, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నట్లయితే రెండు గోమతి చక్రాలు తీసుకొని మీ ఇంటికి ఒకసారి దిగదుడిచి, అంటే పైనుంచి కింద వరకు ఇలా దిగదుడిచి ఆ రెండు గోమతి చక్రాలు నిప్పుల్లో వేయాలి. అప్పుడు ఇంటికి ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు తొలగిపోతాయి, భూతప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఏడో పరిహారం ఏంటంటే, వ్యాపారం చేసుకునే వాళ్ళు గుమ్మానికి పై భాగంలో, వ్యాపార స్థలం మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో రెండు గోమతి చక్రాలు ఒక ఎర్ర వస్త్రంలో కట్టి ఆ మూట వేలాడదీస్తే వ్యాపారం బాగా వృద్ధి అవుతుంది. ఎనిమిదో పరిహారం ఏంటంటే, ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఒక గోమతి చక్రం తీసుకొని శివాలయంలో శివుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి, ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. తొమ్మిదో పరిహారం ఏంటంటే, గోమతి చక్రాలకు సంబంధించి ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు ఆ భార్యాభర్తల మధ్య గొడవలు పోవాలంటే మూడు గోమతి చక్రాలు తీసుకోవాలి.
భర్త భార్య ఇద్దరూ కూడా ఆ మూడు గోమతి చక్రాలతో ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీసుకోవటం లేదా వాళ్లే దిష్టి తీసుకోవటం చేసి ఆ మూడు గోమతి చక్రాలు సౌత్ సైడ్ దక్షిణం వైపు విసిరేయాలి. అభిప్రాయ భేదాలు తొలగిపోయి దంపతులు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. పదో పరిహారం ఏంటంటే, ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఒక గోమతి చక్రాన్ని తీసుకుని ఆ గోమతి చక్రం నడుముకి ఒక మొలతాడు లాంటి దానిలో కట్టుకుంటే గర్భం నిలుస్తుంది, అబార్షన్స్ అవ్వవు. పదకొండో పరిహారం ఏంటంటే, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నప్పుడు మూడు గోమతి చక్రాలు తీసుకొని ఆ మూడు గోమతి చక్రాల మీద కుడి చేతి చూపుడు వేలుతో శత్రువు పేరు రాసి ఆ మూడు గోమతి చక్రాలు ఎక్కడైనా భూమి తవ్వి పాతిపెట్టి రావాలి, శత్రుబాధలు నశించిపోతాయి. పన్నెండవ పరిహారం ఏంటంటే, ఎవరైనా కోర్టు పరమైన వ్యాజ్యాలకు వెళ్ళేటప్పుడు ఒక గోమతి చక్రం ఇంటి బయట ఉంచి, గుమ్మం బయట ఉంచి కుడి పాదం అనేటటువంటిది ఆ గోమతి చక్రాన్ని దాటి పెట్టి ఆ తర్వాత కోర్టుకు వెళితే కోర్టు వ్యాజ్యాల్లో విజయం లభిస్తుంది. పదమూడో పరిహారం ఏంటంటే, మూడు గోమతి చక్రాలు తీసుకొని వాటిని పొడి చేసి ఆ పొడి మీ ఇంటి ముందు భాగంలో చల్లితే అష్టదరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఆఖరి పరిహారం పద్నాలుగో పరిహారం ఏంటంటే, ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ నుంచి మీకు ఏవైనా పనులుంటే కనుక ఆ పనులు అవ్వటానికి రెండు గోమతి చక్రాలు దానం ఇచ్చుకోవాలి. ఇలా పద్నాలుగు రకాలుగా గోమతి చక్రాలు ఉపయోగించుకుని అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మీరు అనునిత్యం అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? వృధా ఖర్చుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అప్పుల సమస్యల్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారా? మొండిబాకీల సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? కుటుంబంలో మనశ్శాంతి లేదా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ కూడా ఏకైక మార్గం Machiraju Bhakti channel. Machiraju Bhakti channel చూస్తే వీటన్నిటికీ కూడా చాలా సులభమైనటువంటి పరిహార మార్గాలు తెలుస్తాయి. కాబట్టి మా Machiraju Bhakti Channel చూసి మీ సమస్యలన్నీ తరిమికొట్టండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.